పేద, బడుగు, బలహీన వర్గాల ప్రతినిధులుగా ఎంపీగా నన్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రసన్నకుమార్ రెడ్డిని ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించాలని వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎన్నికల ప్రచారం నిర్వహించగా పెద్ద ఎత్తున ప్రజల నుండి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా విజయసాయి రెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి గతంలో ఎవరూ చేయని విధంగా రాష్ట్రాన్ని ఈ ఐదేళ్ల కాలంలో అభివృద్ధి చేశారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు శాతం ఇళ్లలో ఏదో ఒక సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పారు. ఎన్నికల్లో మీరు మమ్మల్ని గెలిపించుకున్నట్లయితే మీ అందరి సమస్యలను మా సమస్యలుగా భావించి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
రాబోయే ఎన్నికలు ప్రసన్నన్న చెప్పినట్లుగా ఇది పెత్తందారులకి, పేదలకు, బడుగు బలహీన వర్గాలు ఒకవైపుకి చేస్తున్నటువంటి సంగ్రామం. ఈ సంగ్రామంలో మీరందరూ కూడా పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల మనం ఉండాలి. ఎప్పుడైతే పెత్తందారులు ఆక్రమించుకుంటారో, రాజ్యాధికారం తీసుకుంటారో అప్పుడే ప్రజల ఇబ్బందులు స్టార్ట్ అవుతాయన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన అధినాయకుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు గాని, చేసినటువంటి అభివృద్ధి గాని, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమం మనం చేపట్టాం. ఎనభై ఏడు శాతం ప్రజలు ఏదో ఒక పథకంలో లబ్ధి పొందినటువంటి నేపథ్యంలో మీ ముందుకొచ్చి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, లోక్సభకి విజయసాయి రెడ్డి అయినటువంటి నేను మీ ఆశీర్వాదం కోసం ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ ఆశీస్సులుంటే తప్పకుండా అన్న ఏడవసారి, నేను మొట్టమొదటిసారిగా లోక్సభకి ఎన్నికవుతామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒక్కటే మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నా, మీరు ఎన్నుకున్నట్లయితే తప్పకుండా ఎల్లప్పుడూ మీ మనిషిగా మేమిద్దరం కూడా శాసనసభకు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని ప్రసన్నన్న అటు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో ఏ సమస్య ఉన్నా కూడా నేను ఇద్దరం కూడా మీ యొక్క సమస్యలన్నీ మా సమస్యలుగా పరిష్కరించి భావించి పరిష్కరిస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మాకు ఒక్క మరొక్క అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీతో సహజీవనం చేసి. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నాకు అరవై ఏడు సంవత్సరాలు, బహుశా ఇంకొక పది సంవత్సరాలు నాకు ప్రజాసేవలో ఉండాలని ఉంది.
నాకు పుట్టిన గడ్డ నెల్లూరు. ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకొని ఇక్కడే నేను కాలేజ్ ఎడ్యుకేషన్ చేసి ఆ తరువాత సిఏ కోసం మెడ్రాస్కు వెళ్లడం జరిగింది. ఆ తరువాత ఏదైనా కూడా నేను పుట్టిన గడ్డకి సేవ చేయాలి, నెల్లూరు ప్రాంతాన్ని, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని దేశంలోనే ఒక ఆదర్శ పార్లమెంటు జిల్లాగా అభివృద్ధి చేయాలన్నటువంటి తపన నాలో ఉంది. మీ అందరూ కూడా సహకరిస్తారనని నేను ఆశిస్తా ఉన్నా. మీకు ఒక విషయం చెప్పాలి, మన శాసనసభకి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న ప్రశాంతమ్మ ఒక్క విషయం చెప్పారు రీసెంట్ గా ఒక మీటింగ్ లో ఇక్కడే కోవూరు నియోజకవర్గంలో, బల ఇక మీదట బలవంతపు వసూళ్లు ఉండవు అన్నటువంటి అని చెప్తా ఉంది ప్రశాంతమ్మ. నేను ఒకటే అడుగుతా ఉన్నా ప్రశాంతమ్మ, ఒక్కసారి ఈ విషయం మీ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి చెప్పండి, మీ యొక్క ఆనం రామనారాయణ రెడ్డికి చెప్పండి, మీ యొక్క నారాయణకి చెప్పండి, లేకుండా ఉంటే మీ యొక్క కృష్ణారెడ్డికి చెప్పండి. ఎవరు బలవంతపు వసూళ్లు చేస్తున్నారు? మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు బలవంతపు వసూళ్లు చేస్తా ఉన్నారు. మీ యొక్క భర్త ఎలా లక్షల కోట్లు సంపాదించాడన్నటువంటిది ఒక్కసారి చరిత్ర వెనక్కి తిరిగి ఓపెన్ చేయమ్మా మీ బుక్ అన్నటువంటికే తెలుస్తుంది. ఎవరైనా కష్టపడి చెమటోడ్చి పనిచేస్తే లక్షల కోట్లు ఆర్జించగలరా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎలా సంపాదించాడు? ఇదంతా అక్రమార్జితం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్కసారి పుస్తకం విప్పితే మీకే తెలుస్తుంది. నేను ఆయన ఫైల్ చేసినటువంటి నామినేషన్ మీద అబ్జెక్షన్ రైజ్ చేశాను. ఆయనకు విదేశాల్లో ఉన్నటువంటి ఆస్తులు, విదేశాల్లో ఆయన చేసినటువంటి పెట్టుబడులు ఎక్కడా కూడా మన నామినేషన్ పేపర్లో ఆయన ఏదైతే ఫైల్ చేశాడో వాటిల్లో చూపించలేదు. ఎందుకు వేమిరెడ్డి గారు చూపించలేదు అని నేను ప్రశ్నించిన. తప్పకుండా దీని మీద న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము అన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ప్రశాంత్ రెడ్డి చెప్తారు అవినీతి రహిత కోవూరిస్తుందంట. ఈమె గత చరిత్ర అవినీతి కాకుండా ఎలా ఈ స్థాయికి వచ్చిందో ఒక్కసారి ప్రశాంతమ్మే ఆలోచించుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు ఈవెన్ గురి కింద కూడా కింద నలుపుంటదట. అది తెలియకుండా ఏదైనా మాట్లాడితే అది ప్రజలందరూ కూడా అవివేకం అనుకుంటారు అన్నటువంటి విషయం ముందు తెలుసుకోవాలి. ఇక వ్యాపారస్తుల నుంచి తను కమిషన్ వసూలు చేయదట. ఇక్కడెవరో వసూలు చేస్తున్నట్టు ఈ విషయాన్ని అన్ని కూడా ఆమె ఏదైతే చెప్పిందో ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి వర్తిస్తాయి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పాలన ఎలా ఉండింది, తెలుగుదేశం పాలనలో ఎలా బలవంతపు వసూళ్లు చేశారు, ఎలా వ్యాపారస్తుల్ని హింసించారు, ఎలా అవినీతికి పాల్పడ్డారు, అది చెట్టు నీరు అయితేనేమి, ఆ తర్వాత జన్మభూమి కమిటీలు, వీటిల్లో ఎలా అవినీతికి పాల్పడ్డారన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. తను కులరహితమైనటువంటి సమాజాన్ని నిర్మిస్తుందంట. ఎవరికి కులపిచ్చుండేది? తెలుగుదేశం పార్టీ అధినేతకి కులపిచ్చుంది. మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి మతాలకి అతీతంగా ఎవరైనా కూడా, ఏ మతమైనా ఏ కులమైనా, పేద బడుగు బలహీన వర్గాలైతే వాళ్ళందరికీ కూడా స్నేహహస్తం అందించి ఆదరించి వాళ్ళని సమాజంలో మిగతా సామాజిక వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి ప్రయత్నం చేసినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన ప్రశాంతమ్మా నువ్వు ప్రశ్నిస్తా ఉన్నావు, నువ్వు తెలుసుకోవాలి. ఇక రోడ్డు విస్తరణ గాని జరిగితే నోటీసులు ఇవ్వకుండా, ఎవరు నోటీసులు ఎవరైనా కూడా ఏదైనా అవసరమైతేనే రోడ్డు విస్తరణ చేస్తారు, లేకుంటే చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాలు అభివృద్ధి చేస్తారే కానీ కావాలని ఎవరు రోడ్డు విస్తరణ చేయరమ్మా అన్నటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇక రోడ్డు విస్తరణ చేస్తే దానికి ఒక చట్టం ఉంది, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ రెండు వేల పదమూడు. దాని ప్రకారం మార్కెట్ వాల్యూకి రెండున్నర టైమ్స్ కాంపెన్సేషన్ ఇస్తారన్నటువంటి విషయం ప్రశాంత్ రెడ్డికి తెలియాలి. ఫస్ట్ మొదట చదువుకోమను, చదువుకున్న వాళ్ళైతే ఏదైనా ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ కూడా మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. ఇక పల్లెలన్నింటినీ కూడా పట్టణాలుగా మార్చేస్తుందంట ప్రశాంత్ రెడ్డి. ఇక పల్లెలన్నీ కూడా పట్టణాలైతే మొఖం మొట్టమొదట పల్లె వాతావరణం మన మన దేశంలో ఉన్న జనాభాలో అరవై ఐదు శాతం పల్లెల్లోనే ఉన్నారు. అరవై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. వ్యవసాయం లాభదాయకం చేస్తేనే మనకు ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ. ప్రశాంతమ్మ నువ్వు ఒక్క విషయం తెలుసుకో, ఆహారం మనం పల్లెల్లో మనం మనం ధాన్యం పండించినట్లయితే ఆహార భద్రత ఉంటుంది. పల్లెలు సుఖంగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే వరి మంచి పైర్లు వేయాలి, మంచి రేటునివ్వాలి, మా మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వాలి, రైతుల్ని బాగా చూసుకోవాలి, వ్యవసాయాన్ని లాభదాయకం చేయాలి. అంతేగాని పల్లెలన్నింటినీ కూడా ప్లాట్లేసి, వ్యవసాయ భూములన్నింటినీ కూడా ప్లాట్లేసేసి అమ్మేస్తే ఈ అమ్మ నీ నీకు తిండి ఎవరు పెడతారమ్మా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కొంచెం ఏదైనా మాట్లాడితే తల్లి ప్రశాంతమ్మ ఒక్కసారి ఆలోచించి బుర్ర ఉపయోగించి మాట్లాడమ్మా అని నేను విన్నవిస్తా ఉన్నా. ఇంకొక విషయం చెప్పాలి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఒకటయ్యాయి. ఈ మూడు పార్టీలు ఒకటైతే మనకు సెక్యులరిజం మన కంట్రీ, మన కంట్రీ లౌకికవాద కంట్రీ, మనకు చాలా భిన్న మతాలు భిన్న సంస్కృతులు ఉన్నటువంటి దేశం. అందరూ ఏమవుతారు?
హిందూ మతంలో దళితులు, బీసీలు, ఎస్టీలు, అనేకమైనటువంటి కులాల వాళ్ళు ఉన్నారు. జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ యొక్క దేశానికి సెక్యులరిజం అన్నటువంటిది చాలా ముఖ్యం. అందుకే ఈ రోజు కూడా భిన్నత్వంలో ఏకత్వం అన్నటువంటిది ఒక్క భారతదేశంలోనే మనం నిలబెట్టుకున్నాం, మనం సాధించుకున్నాం. ఇది భవిష్యత్తులో కూడా ఇలాగే కంటిన్యూ కావాలి. భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడే సాధ్యపడుతుంది. ఎప్పుడైతే ఆ ఏకత్వం లేకపోయిందో ఆ రోజు దేశానికే ప్రమాదం అన్నటువంటి, దేశ భద్రతకే ప్రమాదం అన్నటువంటి విషయాన్ని వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారట. చంద్రబాబు, ఏమమ్మా ప్రశాంతమ్మా, ఏమయ్యా వేమిరెడ్డి గారు, సోదరులకి స్వర్గీయ రాజశేఖర రెడ్డి ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేసేదానికి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీని మీరు సమర్థిస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. సూటిగా జవాబు చెప్పు వేమిరెడ్డి. ఏమమ్మా ప్రశాంతమ్మా, సూటిగా జవాబు చెప్పు. ఇటువంటి పార్లమెంట్ మెంబర్ వేమిరెడ్డిని, అటు శాసనసభకు ప్రశాంత్ రెడ్డిని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక జూన్ పదమూడు, ఇక మీరు ఇంకొక విషయం తెలుసుకోవాలి. రాబోయేటటువంటి పార్లమెంటు సమా ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం యూనిఫామ్ సివిల్ కోడ్ పెడతా ఉంది. గత పార్లమెంటులోనే పెట్టాల్సింది, మనం ఒప్పుకోలే. ఎందుకంటే మీరు ఏకాభిప్రాయం తీసుకురాకుండా ఇటువంటి ఈ భారతదేశంలో ఈ యొక్క భిన్న మతాలుండి భిన్న సంస్కృతులున్న దేశంలో ఏకాభిప్రాయం లేకుండా ఇది సాధ్యం కాదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాం. మనం ఏకాభిప్రాయం లేని యూనిఫామ్ సివిల్ కోడ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, ఏమయ్యా వేమిరెడ్డి, ఏమయ్యా ప్రశాంతమ్మ, మీరు వ్యతిరేకిస్తారా లేదా అన్నటువంటి మీ వైఖరిని మీరు స్పష్టంగా ఈ రోజు ప్రజలకు చెప్పండి. ప్రజా అభివృద్ధే దేశం అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి, దేశ శ్రేయస్సు, దేశ ప్రయోజనాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఆఖరిగా ఒక్క విషయం చెప్పాలి. రీసెంట్ గా లోకేష్ వచ్చాడు నెల్లూరుకి. వచ్చి ఒక విషయం, చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒకటి చెప్పాడు. లోకేష్ గతంలో యువగళం యువగళం ప్రచారం చేసినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు నెల్లూరుకి వచ్చాడట. నాకు తెలిసి అది జూన్ జూలైలో వచ్చాడు అనుకుంటున్నా, జూన్ పదమూడో పద్దెనిమిదో తారీఖులో. మొన్న వచ్చినప్పుడు లోకేష్ చెప్తాడు, జూన్ పదమూడు పద్దెనిమిదో తారీఖుల్లో నెల్లూరుకు వచ్చినప్పుడే నేను వేమిరెడ్డితో మాట్లాడాను. వేమిరెడ్డి మేమంతా ఒక అవగాహనకు వచ్చాం. ఈ యొక్క కుట్ర మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెన్ను పొడిచి పొట్టు పొడిచేటటువంటి కుట్ర, మన జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేసేటటువంటి ఈ కుట్ర ఈ యొక్క లోకేష్ వేమిరెడ్డి మధ్యన సంవత్సరం క్రితమే జరిగింది అన్నటువంటి విషయం బయట పెట్టాడు మొన్న. ఇటువంటి వెన్నుపోటుదారులు, ఆ భార్యాభర్తలు మన పార్టీకి ద్రోహం చేసినటువంటి వాళ్ళకి మీరు ఓటు వేస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అక్క చెల్లెమ్మలారా, అన్నా చెల్లె అన్నా తమ్ముళ్ళారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి మీ యొక్క విఘ్నతతో మీరు ఓటు వేయాల్సిందిగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా. ఈ యొక్క రాజుపాలెం ఇక్కడ డెవలప్ కావాలంటే, అభివృద్ధి కావాలని అంటే అది ఒక ప్రసన్న కుమార్ రెడ్డి అన్నతోనే సాధ్యం. మన కోవూరు నియోజకవర్గానికి ఏం చేస్తామన్నటువంటిది ఒక ప్రత్యేకంగా నెల్లూరు పార్లమెంటుకు ఒక మేనిఫెస్టో మనం రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఔటర్ రింగ్ రోడ్ లో కోవూరు కూడా కవర్ అవుతుంది. తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా అభివృద్ధి చెంది పారిశ్రామికంగాను, సేవా రంగంలో గాను, అటు వ్యవసాయ రంగంలో గాను అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. రాజుపాలెం బైపాస్ రోడ్డు వరకు రహదారి వెంబడి ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని నిర్మించడానికి కృషి చేస్తాం. అలాగే గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని రోడ్లు, మురికి మురికి నీటి కాలువల్ని తప్పకుండా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క నేను గాని లోక్సభ సభ్యుడిగా, నేను శాసనసభ్యుడిగా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న తప్పకుండా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యల పరిష్కారం కోసం అహర్నిశాలు కృషి చేస్తూ మీకు సేవ చేసే భాగ్యాన్ని మాకు కల్పించవలసిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ మిమ్మల్ని కోరుకుంటూ ఒక్క ఓటు వేసి, నాకొక ఓటు, అన్నకి ఒక ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ.